o10 టీవీకి స్వాగతం. రాష్ట్ర రాజధాని నడిబొడ్డు విజయవాడ గుణదలలో అమానుష ఘటన చోటు చేసుకున్నది. ఓ మహిళా న్యాయవాదిపై ఇంటి యజమాని గుర్తు తెలియని వ్యక్తులతో కలిసి దాడి చేసి దౌర్జన్యంగా ఇంట్లో ఉండే సామాన్లను శ్మశాన వాటిక పక్కన పడేసిన ఘటన చోటు చేసుకుంది.
ఒంటరి మహిళ అని కూడా చూడకుండా నడి రోడ్డుపైనే ఆమెను దుర్భాషలాడి కట్టుబట్టలతో రోడ్డుపైనే వదిలివేయడం దుర్మార్గమని మహిళా న్యాయవాది మణిప్రియ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ పాత్రికేయుల ముందు వాపోయింది. ఈ ఘటనను స్థానికులు కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో అది మీడియా కంటపడింది. బాధితురాలిని పాత్రికేయులు సంప్రదించగా తనకు తన భర్తకు మధ్య కొంతకాలంగా గొడవలు ఉన్న నేపథ్యంలో తన కుమారుడితో కలిసి గుణదల ఇంద్రప్రస్థ కాలనీలో నివాసం ఉంటుంది. ఇంటి యజమానికి తన భర్తకు బంధుత్వం ఉన్న నేపథ్యంలో ఇల్లు ఖాళీ చేయాలని యజమాని ఒత్తిడి తెచ్చిన నేపథ్యంలో కొంత సమయం కావాలని కోరినా వినకుండా దౌర్జన్యంగా కొట్టి బయటకు నెట్టి ఇంటికి తాళం వేశారని వాపోయింది. కోర్టు ఇచ్చిన తాత్కాలిక స్టే ఆర్డర్ ఉందని చెప్పినా వినకుండా రోడ్డు మీద పడేశారని తెలిపారు. ఈ విషయంపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం కూడా జరిగిందన్నారు. తనకు తక్షణమే న్యాయం చేయాలని కోర్టు ఇచ్చిన సూచనలను పరిగణలోనికి తీసుకొని రక్షణ కల్పించాలని న్యాయవాది మణిప్రియ కోరారు.
మాకు డబ్బులు వేయలేదండి. అన్ని కూడా నేను అప్ టు డేట్గా కరెంట్ బిల్ కానీ, వాటర్ బిల్ కానీ, ఇక్కడ పని కానీ, వర్క్స్ అన్ని కూడా చక్కగా అంతా నీట్గా ఉంచి అన్నీ చేస్తానండి నేను. తర్వాత ఇక్కడ వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ గ్యాదర్ చేసుకుని మా ఆయన ఇంతకుముందు ఒక అమ్మాయిని ఇక్కడ పెట్టాడు. నా కేసులో ఎవరైతే సాక్ష్యంగా ఉన్నారో ఆ అమ్మాయిని ఇక్కడ పెట్టారు. ఆ అమ్మాయిని పెట్టేసిన తర్వాత నాకు సాక్ష్యం చెప్పింది, నా ఫ్యామిలీ కేసులో వెళ్ళిపోయింది. అలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అద్దెకున్న వాళ్ళందరినీ ఇక్కడ వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకుంటూ డివోర్స్ పిటిషను లాస్ట్కి వచ్చిందండి. జడ్జిమెంట్ టైంలో ఉంది. దాన్ని ఆపి నేను మళ్ళీ క్రాస్ ఎగ్జామ్ కొన్ని పెట్టుకున్నాను, కొన్ని సాక్ష్యాలు పెట్టుకున్నాను, మళ్ళీ క్రాస్ ఎగ్జామినేషన్ కానీ వేయించుకున్నాను. ఇదనమాట ఖర్చు. దీని చేత ఏంటంటే ఈ మా పోలీస్ స్టేషన్ ఈ మొత్తం అంతా రాంచుకున్నారండి. కేసులన్నీ తీసేస్తానని నా హస్బెండ్ మీద, నేను ఏ రకమైన ఎవరి మీద కేసులు పెట్టనని, ఎవరు ఏ అసాంఘిక కార్యక్రమాలు చేసినా నేను నోరెత్తి పోలీసులకి గబగబా 112కి కాల్ చేసేస్తావు, నువ్వు అందరి మీద కేసులు పెట్టేస్తావంటే, నేను ఆడపిల్లనండి, ఆడపిల్లగా బ్రతుకుతున్నాను. నాకు భర్త లేడనేది కదా ఈ రకంగా నేను ఈ రకంగా ఆడపిల్ల అంటే భర్త లేకుండా బ్రతకూడదు అనే కదా ఇది మీ ఈ ఇలా రౌడీ షీటర్లో ఇంత పెద్ద సిటీలో మామూలుగా ఆడపిల్లని కాపాడే మన ఆడపిల్లని కాపాడాలని మెయిన్ ఈ గవర్నమెంట్లో ఆడపిల్లలు కాపాడడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ఉన్నారు. అలాంటిది కానీ ఇంతవరకు కూడా ఈ విషయాన్ని గవర్నమెంట్ కానీ పోలీసు గవర్నమెంట్కి తెలియనీయకోకుండా, నేను అందుకనే తెలియలేదు కాబట్టి నేను మీడియా ద్వారా గవర్నమెంట్ని అలాగే పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని నేను వేడుకుంటున్నాను, లోకేష్ బాబు గారిని వేడుకుంటున్నాను. నేను ఆడపిల్ల ఈ భర్త లేకపోయినా బ్రతకొచ్చు ఎంతైనా అని నేను 10 సంవత్సరాల నుంచి చదువుకుంటానే ఉన్నాను. ప్రతి సంవత్సరాన్ని చదువుతానే ఉంటా. నేను ఎంతో మందికి ఆదర్శంగా బ్రతుకుతా, ఎంతో మందికి పేదవాళ్ళకి సాయం చేస్తా. ఏదో వాళ్ళు డబ్బులు ఇచ్చినా లేకపోయినా చేస్తుంటే ఇలా ఇట్లా చేస్తావని చెప్పేసి కొంతమంది పెట్టల శ్రీనివాసు, సౌందర్య, విక్రమ్ బాబు గారు వీళ్ళందరూ కలిసి ఇది కోర్టు నుంచి వచ్చిన సమస్యని ఇంకా కంటిన్యూ చేస్తా. ఆ రోజు దాంట్లో అరెస్ట్ చేయలేదండి ఎవరిని, అంత జరిగినా కానీ అరెస్ట్ చేయకోకుండా వాళ్ళని ఎలా ఉంచడం వల్లే నాకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. నన్ను చంపేస్తాను ఆ రకంగా ఎట్లా అండి ఇరగ కొట్టేశారండి, అసలు మామూలుగా కొట్టలేదు అసలు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎంతమంది, నేను వాళ్ళు గుర్తుపట్టగలను కానీ వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు. ఇంట్లో మొన్న పిటిషన్ వేసానండి, మొత్తం 43 లక్షల చిల్లర వస్తుంది. అది ఏరియస్ పిటిషన్ వేసాము, అది కోర్టు కూడా అది రిటర్న్ చేసింది. అయితే దీనికి సంబంధించిన ఫైల్స్ అన్నీ కూడా నాకు కోర్టులోనే నాకు కావాల్సిన ఫైల్స్ అన్నీ ఇందులోనే ఉన్నాయి. తర్వాత అనేక మంది క్లయింట్స్ చాలామంది నాకు నోట్లు చెక్కులు చాలా ఇచ్చారండి. అవి క్లయింట్స్ యొక్క జీవితాలు, వాళ్ళ ఫైల్స్, నా యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్, చాలా 4 లక్షల రూపాయలు క్యాష్ అండి. నేను షూరిటీ అమౌంట్లు పెట్టాను, క్లయింట్స్ ఇచ్చిన షూరిటీ అమౌంట్లు చాలా మందికి బెయిల్స్ వచ్చినాయండి. వాళ్ళ షూరిటీ కట్టడం కోసం అమౌంట్ కూడా ఇందులో పెట్టుకున్నాను. ఎందుకంటే బ్యాంకు చలానా కట్టాలి అంటే మాకు షూరిటీ అమౌంట్ తీసుకుంటారు, ఫోన్ పేలో అలా తీసుకోరు అనమాట. అందుచేత నేను అన్ని శనివారంకి ఆదివారంకి అన్ని రెడీ చేసుకుని సోమవారానికి రెడీగా ఉండాలని అన్ని చక్కగా రాసుకుని పెట్టుకున్నానండి. స్లిప్లో కూడా అన్ని రాసి పెట్టుకున్నాను. ఆ డబ్బులు, తర్వాత నాది బంగారం, ఆ పిల్లోడు చైను అన్నీ కూడా నాకు దీంట్లోనే ఉన్నాయండి. కాబట్టి నేనేం చేశానంటే ఇక ఆ రోజు ఇట్లా ఇంజక్షన్ పొడిచారు, అట్లా సుమారుగా అండి పావుదక్కు 9 నేను వెళ్తాం, బయటకు వస్తాం కూడా సుమారుగా 9 అలా అండి. సీసీ కెమెరా ప్రతిదీ ఇక్కడ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉందండి. నేను పోలీస్ వారికి ఇక్కడ పెట్టాను. అప్పుడు వెంటనే భయంతో పారిపోతా భయంతో నా ఫోన్ వెంటనే లాగేసుకున్నారండి. ఇక్కడే నా ఫోన్ లాగేసుకున్నారు. అది కూడా ఈ ఫోన్ అండి, ఇది లాగేసుకున్నారు. ఇది రికవరీలో పోలీస్ వారు నాకు మళ్ళీ అప్ చెప్పారండి. 2-3 రోజుల తర్వాత నాకు రికవరీలో అప్ చెప్పారు. ఇంకా లెనోవో ట్యాబు, తర్వాత మా బాబుకి ఒక చిన్న ఫోన్ ఉంది, అది వివో ఫోను, అది కూడా పోలీస్ స్టేషన్లోనే హ్యాండ్ ఓవర్లో రికవరీలో ఉందండి. వాళ్ళ నుంచి వాళ్ళు గ్యాదర్ చేశారు. తర్వాత క్యాష్, నా చిన్న చిన్న చెవిదిద్దులు చిన్న చిన్నవి నా దాంట్లో దీంట్లో కొద్దిగా చిన్న అమౌంట్ అవన్నీ కూడా తీసేసుకుని ఇదిగోండి ఇది లాగేసి ఇలాగే తగిలించుకుని ఉన్నానండి. నేను ఇలా తగిలించుకుని ఉన్నాను, ఇలా లాగేసి లోపలికి తీసుకెళ్లారు. అట్లా తర్వాత నాకు చిత్రహింసలు పెడతా ఈ కరెంట్ వాళ్ళు తీసుకొచ్చినప్పుడు స్క్రూ డ్రైవర్ ఉందండి, ఆ స్క్రూ డ్రైవర్తో ఇక్కడ పెట్టారండి. పెట్టినా కానీ నేను అరవట్లేదండి. నేను అరవట్లేదనే సంగతి ఎందుకు అరవలేదనేది నాకు ఇప్పుడు వరకు కూడా తెలియలేదు. నేను సింపుల్గా ఆ తర్వాత లోపల ఇంకా మమ్మల్ని పెట్టిన టార్చరు నేను ఒక ఆడపిల్లగా నేను చెప్పుకోలేనండి. ఎంతమంది మగోళ్ళు దాంట్లో పేరేళ్ళు ఎలుషా అయితే నా ముందు బాచిపట్లు వేసుకుని కూర్చొని నన్ను కూడా కింద కూర్చోబెట్టి ఇంట్లో సామాన్లు ఏమున్నాయో ఏంటో కూడా తెలియదండి. ఆఫీస్ రూమ్లో సెకండ్ బెడ్రూమ్లో కూర్చోబెట్టి నన్ను ఇంత అన్యాయం జరిగి ఇంత సిటీ నడిబొడ్డులో జరిగితేనే ఏమీ చేయలేకపోతే ఇంకా ఎవరికి న్యాయం చేయలేరనే ఉద్దేశంతో నేను ఒక్క జత బట్టలండి, ఆ బట్టలతో ఇలాగే 14 రోజులు ఉండి కోర్టుకి వెళ్ళి న్యాయంగా పోరాడుకుని నేను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నానండి. దానికి పోలీసు వారికి నేను సీఐ గారికి చూపించాను. సరే అమ్మా నీకు ఆర్డర్ ఉందిగా, నువ్వు ప్రొసీడ్ అవ్వు, మాకు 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 అవసరమైనప్పుడు మా అవసరం ఉన్నప్పుడు నీకేమైనా దౌర్జన్యం చేస్తే మేము చూపిస్తాం, మేము చేస్తాం, హెల్ప్ చేస్తాం అన్నారు సీఐ గారు. అనడం వల్ల నేను ఈ రోజున కోర్టు కూడా ఈ రోజు నుంచి సెలవులు ఉన్నాయండి. దాని చేత అక్కడ నా సామాన్లు తెలిసింది ఏంటంటే కొన్ని సామాన్లు కొన్ని మాత్రం లోపల ఉన్నాయండి, కొన్ని సామాన్లు మాత్రం వాల్యుబుల్ సామాన్లు అన్ని కూడా అక్కడ శ్మశానం దగ్గర పడేశారండి. ఇదిగోండి ఈ రకంగా నాకు కోర్టు లాక్ ఓపెన్ చేయమని ఇచ్చింది, అయినా కానీ లాక్ చేయడానికి లేకోకుండా ఇదిగోండి ఈ రకంగా చేసి ఒక్కసారి మీడియా వారు చూపించవలసింది కోరుచున్నానండి. ఇగో ఈ రకంగా పైనుంచి కింద కట్టేసి ఎవరికి కనపడకుండా వచ్చిన వాళ్ళందరికీ ఏదో ఒక తంత్రాలు చెప్తూ ఈ రకంగా ఎలా అండి ఇలా బోల్డ్ చేసేయాల్సింది అంత అవసరము ఒక టెనెంట్కి నాకు ఏ రైట్ ఉంటుందండి? ఒక 3 నెలలు 4 నెలలు లేకపోతే ఒక 6 నెలల పాటు సమయం తప్ప నాకు ఇంటి మీద హక్కు ఏమీ ఉండదు. అలాంటిది ఇంత చేశారు అంటే కేవలం కొంతమంది అడ్వకేట్స్ ప్లాను, కొంతమంది రౌడీ షీటర్లు తీసుకొని వాళ్ళు ఒక అడ్వకేట్స్గా ఉంటే వాళ్ళు కోర్టు ద్వారా పోరాడి చేయించాలి ఏదైనా సరే న్యాయంగా ఉండి. ఒక ఆడపిల్ల మీద, ఆడపిల్లల మీద, పసిపిల్లల మీద ఈ రకంగా ఇంత అన్యాయంగా నా భర్త చేపిస్తుంటే, నా భర్తకి ఆల్రెడీ రౌడీ షీట్లు అన్నీ ఉన్నాయండి, వాళ్ళ క్రిమినల్ చరిత్ర మన మాచవరం స్టేషన్లో కేసులు అవన్నీ ఉన్నాయి. అందుచేత వాళ్ళు ఇదంతా ప్లాన్డ్గా చేపించారండి. నా ప్రాణానికి, నా బిడ్డ ప్రాణానికి క్షేమం లేదండి. నా పిల్లోని స్కూల్ కూడా 10 రోజుల నుంచి మాన్పించేసి మరియమ్మ తల్లి గుళ్ళో తర్వాత మక్క వాళ్ళ ఇంటికాడ ఉంటున్నామండి మేము. కాబట్టి నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నానండి. మన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు నాకు వెంటనే స్పందించి నాకు న్యాయం చేసి ఒక యువ అడ్వకేట్ గా నాకు న్యాయం చేసి ఇలా ఆడబిడ్డలు పట్టగలరని చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ కోసం ఎందుకో చేస్తారు.
ఏం పని చేస్తుంటే అలా చూడకపోతే ఎవడో బ్యాగులు పట్టుకోవచ్చు ఒకళ్ళు ఎవరు పనాలు చేసుకుంటే ఎలా బ్రదర్?
కాబట్టి నేను అందుచేత నేను ఆయన మీడియా సహకారంతో నా యొక్క బాధని ఆయన చెప్పుకోవాలని నేను ప్రార్థిస్తున్నానండి. ఆయన కొక్కిలిగడ్డ జాన్ బాబు గారి మనిషి అని చెప్పేసి నాకు తెలిసింది, వేరే వాళ్ళ ద్వారా నేను కనుక్కున్నాను అనమాట. తర్వాత ఏం చేయాలని పరిగెత్తుకుంటా ఇవన్నీ రాసిన తర్వాత నాకు మొత్తం వదిలిపోయింది. ఇంకా నన్ను వాష్రూమ్ కానీ దేనికి వెళ్ళనీయకుండా పిల్లోడిని నన్ను మొహం కడగలేదు, తినలేదు. అట్లా సుమారు 11 గంటల పాటు నన్ను పిల్లోడిని నిర్బంధించి చిత్రహింసలు పెట్టి మామూలుగా చంపేసినట్టేనండి. నేనేంటంటే మాట్లాడకుండా అలా ఉన్నాను కాబట్టి నన్ను చంపకుండా వదిలేరు. నేను అన్ని వాళ్ళు ఏం అడిగారో అన్నిటి మీద సంతకం పెట్టేశానండి. ఆ అన్నిటి మీద సంతకం పెట్టాను. వాళ్ళు నన్ను వీడియోలు తీసుకున్నారు. ఇక్కడ అనేక మంది మనుషులు అంతా కూడా వచ్చేసి ఇక్కడ వాళ్ళందరినీ కొనేసేసి చేసి
సరే మేడం, ఇప్పుడు మీ గవర్నమెంట్ ద్వారా కానీ, మీ గవర్నమెంట్ ద్వారా కానీ, డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఏం న్యాయం కావాలి?
మీకు ఏం జరగాలి అంటే మీరు కేసు ఫైల్ చేశారు అసలు
నాకు అప్పుడు ఇదంతా అయిన తర్వాత దాదాపు 9:30 టైంలో నేను బయటికి వెళ్ళి అరుచుకుంటా హార్న్ కొట్టుకుంటా వెళ్ళి అంతా అక్కడ అంతా పోలీస్ స్టేషన్ మొత్తం జరిగిందంతా చెప్పలేకపోయానండి. డిస్టర్బ్ అయ్యాను నేను, పిల్లోడు. ఇంకా కొన్ని విషయాలు మాత్రం నాకు గుర్తున్న విషయాలు రాశానండి. కంప్లైంట్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందండి. ఎఫ్ఐఆర్ చేయలేదు నేను.
ఎక్కడండి? ఏ స్టేషన్లో?
కోర్టులో రిజిస్ట్రేషన్ చేస్తే జడ్జి గారు ఆర్డర్ ఇచ్చారు. జడ్జి గారు ఇలా పోలీసు వారిని పిలిస్తే అప్పుడు వెంటనే ఆర్డర్ తీసుకొని వెంటనే తీసుకొని ఎఫ్ఐఆర్ చేశారండి. ఆ రోజుకి చేశారు. కానీ ఇంతవరకు దాని మీద ఏ యాక్షన్ తీసుకోలేదు. నేనేంటంటే ఒక అడ్వకేట్గా నేను నా హక్కుని నేను కాపాడుకోకపోతే నేను ప్రజలకి ఎలా, నేను నాకు వచ్చే క్లయింట్స్కి నేను ఎలా న్యాయం చేయగలుగుతానని ఇంటి ఓనర్ అయినప్పటికీ ఈ రకంగా దుర్మార్గం చేసి చేయాల్సినంత అవసరం లేదు. దానికి చట్టం అంటూ ఉంటుంది, న్యాయం ఉంటుంది, దాని ద్వారా కూడా ఖాళీ చేపించవచ్చు. కానీ ఇదంతా కుట్రపూరిత కొంతమంది అడ్వకేట్స్, అందరూ కాదు. నేను బెజవాడ బార్ అసోసియేషన్ అని ఒకప్పుడు నేను చెప్పాను. నేను బెజవాడ బార్ అసోసియేషన్కి సంబంధించిన మెంబర్నండి. అయితే అందులో అప్పుడు కొంతమంది ఇలా బెజవాడ బార్ అసోసియేషన్ మొత్తాన్ని అన్నావమ్మా అన్నారు. కానీ నాకు అందులో చాలా మంది అడ్వకేట్స్ ఉన్నారు, సీనియర్ అడ్వకేట్స్. వాళ్ళే నాకు దేవుళ్ళలాగా ఎంతో చల్లగా ఉండి నన్ను ఎంతవరకు కాపాడుకుంటా నా ప్రాక్టీస్కి ఇబ్బంది లేకుండా ఉన్నారు. కానీ కొంతమంది లేడీస్ కొంతమంది ఉన్నారు, పేర్లు నేను చెప్పనండి. వాళ్ళు ఇంకా నన్ను ఏదిస్తాను సాధిస్తానే ఉంటున్నారు, నన్ను ఉండనీయకుండా ఇక్కడ ఇలా చేశారని చెప్పేసి కోర్టులో కూడా ఎంతో ఇబ్బంది పెడతా అసలు బ్రతకనీయకుండా చేయాలనుకుంటున్నారు. కానీ ధైర్యంతో ఎలా అయినా సరే ఏదైనా మనిషి ఆడదానికి ఇంకా ఎక్కువ శక్తి ఉంటుందని నిరూపించడం కోసమే నేను దాదాపు 14 రోజులు నా సామాన్లన్నీ, ఇప్పుడే నాకు తెలిసిన విషయం ఏంటంటే 14 రోజులు శ్మశానం దగ్గర పడేపించారండి. పలానా నెంబర్లతో వేశారని చెప్పి మా అత్తగారు ఎరగనట్టుగా మళ్ళీ మా అత్తగారు వచ్చి ఒక కంప్లైంట్ పెట్టారు, నా ఇంటి ముందు సామాన్లు పడేశారండి అని. నీ ఇంటి ముందు సామాన్లు పడేసినప్పుడు నువ్వు 100కు ఫోన్ చేసి ఇలా అని పోలీసు వారి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏంటా అని ఇక్కడికన్నా వస్తే నన్ను కాపాడగలిగేవాళ్ళు. అలా చేయకోకుండా ఆవిడ మళ్ళీ పలానా నెంబర్లు వేసి అక్కడని చెప్పింది. సో అన్ని నెంబర్లతో సహా నా దగ్గర వాళ్ళు రాసిన కంప్లైంట్ నేను తీసుకున్నానండి. పోలీసు వారిని అడిగి ఏ వెహికల్స్ మీరు పట్టుకుని విజయవాడ ఇది.